నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఆంధ్రప్రదేశ్లోని ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉన్నామండి. పాలకొల్లు అనగానే మీకు వెంటనే గుర్తొచ్చేది పాలకొల్లు గోపురం. ఆ తర్వాత ఫుడ్ విషయంలో గుర్తొచ్చేది పాలకొల్లు దిబ్బ రొట్టె. మనకి గాంధీబొమ్మ సెంటర్ ఎదురుగుండా ఉన్న ఈ హోటల్లో దిబ్బ రొట్టె చాలా ఫేమస్ అండి. చాలా కాలంగా ఇక్కడ దిబ్బ రొట్టి అనేది ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ ఈ దిబ్బ రొట్టె వేస్తారు. చాలా మినప సున్నితో మినప దాంతో వేస్తారు. ఇది చాలా చూడండి వేసే విధానం కూడా ఇందులో అనేక రకాలుగా వేస్తారు. ఇలాగా బొగ్గులపై కాల్చడం అనేది చాలా కాలం నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉన్నది. దీనివల్ల అనుకుంటా టేస్ట్ వస్తుంది. ఆయిల్ తక్కువగా వాడతారు. ఆయిల్ తక్కువగా వాడి ఇలా వేయటం వల్ల, ఇలా దిబ్బ రొట్టె వేయటం వల్ల చాలా ఇది ఈ ప్రాంతవాసులు చాలా ఈ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. అలాగే బయట నుంచి వచ్చిన వారు కూడా పాలకొల్లు దిబ్బ రొట్టె అంటే వారు చెవు కోసుకుంటారని చెప్పాలి. ఇక్కడికి వచ్చి ఈ దిబ్బ రొట్టె కోసం ఎక్కడా అని అడ్రస్ అడిగి మరీ తింటారు. ఇక్కడ కొంతమంది కస్టమర్లు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇది ఎట్లా తయారు చేస్తారనేది ఇక్కడ ఉన్న ఈ ఎవరైతే ఉన్నారో ఈ వంట చేసే ఆయన్ని అడుగుదాం. ఏమండి, మీ పేరేంటి?
కుమార్ అండి.
ఇటు తిరగండి. మీ పేరేంటి?
కుమార్.
ఈ దిబ్బ రొట్టె ఎట్లా వేస్తారు?
ఇలాగనే
అదే ఏంటి, ఏ పిండితో వేస్తారు?
మినపిండి అండి.
మినప్పిండి, ఇంకేంటి? అటు తిరగండి, ఇటు తిరగండి.
అంతే
మినప్పిండి, ఇంకేంటి?
మినపిండి అండి. ఇంకేమన్నా ఆయిల్ సరిపడగా వేసుకుంటాం అంతే.
ఈ బొగ్గుల మీద కాలుస్తారా?
బొగ్గుల మీద కాలుస్తాం అంతే.
ఉదయం సాయంత్రం కూడా వేస్తారా?
ఉదయం సాయంత్రం 2 పూటలు ఉంటుందండి.
ఎన్ని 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 ఏళ్ళ నుంచి ఎట్లా సాగుతుంది ఇక్కడ?
4 సంవత్సరాలు అవుతుంది
4 సంవత్సరాల నుంచి. అంటే దీంట్లో ఆయిల్ తక్కువగా వాడటం వల్ల టేస్ట్ వస్తుంది అంటారా?
అంతే అండి.
ఎంతండి ప్లేట్? ఎంత?
40 రూపాయలు అండి.
40 రూపాయలు.
ఫుల్ 40, హాఫ్ అయితే 20.
ఆఫ్ అవుతారు. దీంట్లో చట్నీ ఏముంటుంది?
కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ అండి,
కొబ్బరి చట్నీ, ప్రత్యేకంగా కొబ్బరి చట్నీ వాడతారు, అల్లం చట్నీ, ఈ రెండు కూడా.
అల్లం చట్నీ, శనగ చట్నీ, బొంబాయి చట్నీ.
ఉదయం సాయంత్రం బాగా కస్టమర్లు వస్తారండి.
వస్తారు.
అది పరిస్థితి. ఇక్కడైతే కస్టమర్లు కూడా ఉన్నారు. కస్టమర్లు కూడా అడిగి వారిని ఇది ఎట్లాగే ఎన్నేళ్ళ నుంచి ఎలా వీరు ఇక్కడ దీన్ని ఆస్వాదిస్తున్నారనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఓనర్ గారు కూడా ఉన్నారు, ఇదిగో స్టాఫ్ అంట. ఏమండి, ఇది హోటల్ పేరు ఏంటండి? ఇటు చూడండి ఒకసారి, టోపీ తీయండి ఒకసారి.
తిరుమల అండి. తిరుమల సాయి అండి.
తిరుమల సాయి.
తిరుమల.
ఎన్నాళ్ళ నుంచి హోటల్ చేపడుతున్నారు మీరు?
నేను ఇక్కడ 2 years నుంచి వస్తున్నానండి.
మీరు తిరుమల సాయి
ఇది వచ్చి తిరుమల అండి. తిరుమల ఫ్యామిలీ రెస్టారెంట్ అండి.
Family restaurant.
Tirumala family restaurant అండి.
దీని అడ్రస్ ఏంటి?
గాంధీ బొమ్మల సెంటర్ అండి.
గాంధీ బొమ్మ సెంటర్.
గాంధీ బొమ్మల సెంటర్ 8 మీటర్ కూడా అంటారండి ఇక్కడ.
ఉదయం సాయంత్రం వేస్తారంటారు ఇది.
ఇక్కడ ఉదయం సాయంత్రం కూడా వేస్తారండి. ఉదయం సాయంత్రం రొట్టె
ఏ పాలకొల్లు ఈ దిబ్బ రొట్టె ఎందుకంటే అంత ఫేమస్?
ఇక్కడ ప్రత్యేకత అండి. రొట్టె అంటే ఇది ప్రత్యేకత అండి ఇక్కడ, అందుకే అంత ఫేమస్ అండి. బాగా టేస్టీగా ఉంటుందండి.
ఇడ్లీకి కూడా టేస్ట్గా ఉంటుంది.
టేస్టీగా ఉంటుంది.
అంటే ఇడ్లీకి కూడా ఇదే పిండి వాడతారు కదా,
ఇడ్లీ ఇది అండి మాది స్పెషల్గా సిట్టి ఇడ్లీ అని ఒకటి ఉందండి స్పెషల్గాను. అది నెయ్యి కారపొడి చేస్తామండి, అది స్పెషల్ అండి మాది. అది కూడా నెయ్యి సిట్టి ఇడ్లీ అన్నది కూడా ఫేమస్ అండి ఇక్కడ.
స్పెషల్ చిట్టి ఇడ్లీ
నెయ్యి కారపొడి కూడా వేసిస్తాం అన్నమాట అండి ఇక్కడ. అది కూడా ఫేమస్ అండి ఇక్కడ.
ఫేమస్ అండి.
అదండి.
కస్టమర్లు కూడా కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, వ్యవసాయం వాళ్ళు ఏంటి దిబ్బ రొట్టి పాలకొల్లు ఫేమస్ కదా, ఏంటంటారు దీని స్పెషల్?
వ్యవసాయం పని. స్పెషల్ ఏముంది, ఆకలి అయింది తింటున్నామండి. అది
అంటే దీని స్పెషల్ అయితే ప్రత్యేకంగా వేడి వేడిగా ఇవ్వటం ఈ ప్రాంతంలో స్పెషల్ కదా.
వేడి వేడిగా ఉంటుందండి, బాగుంటుంది.
చట్నీలు కూడా ఏమేమి చట్నీలు వేస్తారండి?
కొబ్బరి చట్నీ, శనగపిండి చట్నీ బాగుంటుంది.
అయితే హాఫ్ ఎంత, ఫుల్ ఎంత?
ఫుల్లు 40 రూపాయలండి, హాఫ్ ఏమో 20 రూపాయలు.
పాలకొల్లు ఎక్కువ అంటారు ఇవన్నీ బాగానే, ఎక్కువ దిబ్బ రొట్టెలు ఎక్కువ ప్రతి చోట కూడా కనిపిస్తున్నాయి.
ఏం పర్లేదు, పర్వాలేదండి.
మీ దేవురు ఏంటండి?
మాది పూలపల్లి అండి.
పూలపల్లి. పూలపల్లి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ దిబ్బ రొట్టె తింటున్నారు అనమాట.
తిన్నాను.
అదండి, చూశారుగా ఇక్కడ దిబ్బ రొట్టి, పాలకొల్లు దిబ్బ రొట్టి ఏమాత్రం స్పెషలో మీరు విన్నారుగా. మరైతే మీరు ఈసారి వచ్చినప్పుడు, మీరు పాలకొల్లు వచ్చినప్పుడు ఈ సెంటర్లో కానీ మరే సెంటర్లో కానీ దిబ్బ రొట్టె మీరు కూడా రుచి చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.